ఏ విచిత్రంగా నీకు మంచి జరిగింది. మీ హస్బెండ్ మాజీ రవల వల్ల నీకు నలభై లక్షలు ప్రాఫిట్ వచ్చిందన్నమాట. మా హస్బెండ్ దాన్ని చూడగానే బెండ్ అయ్యారు, కానీ నేనెక్కడా బెండ్ కాలేదు. లక్కీగా పోలీసులు కూడా మాకే సపోర్ట్ చేశారు. నేను కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాను. పోయి పోయి ఆ కల్పన నీ పార్లర్కే రావడం ఏంటి? దేవుడు అప్పుడప్పుడు నీలాంటి వాళ్ళకు కూడా మంచి చేస్తూ ఉంటాడు. ఆ కల్పన మహాముదురు. అబ్బా, మీ ఆయన మాత్రం లేదనుకుంటున్నావా? మనోజ్ కూడా మహాముదురే, కానీ ఈ కల్పన దగ్గర మోసపోయాడు కదే అని చెప్పి రోహిణి అంటుంటే, అలా అంటే నీ దగ్గర కూడా మోసపోయాడు అని విద్య అంటుంది. తన దగ్గర చాలా విషయాలు దాచిపెట్టావు, కానీ ఇప్పుడు ఇంత డబ్బు వచ్చినా సరే సగం దాచేసి సగం అబద్ధం చెప్తున్నావు. ఒంట్లో ఎక్కడైనా గాయం అయితే దానికి వెంటనే ఆయింట్మెంట్ రాయాలి, అంతేగాని ఫ్యూచర్లో ఏమైనా దెబ్బ అయితే అప్పుడు కట్టు కట్టుకోకూడదు కదా. మా అత్తగారింట్లో మా నాన్న గురించి చాలా పెద్ద టార్చర్ చూపిస్తున్నారు. అర్జెంటుగా మా అత్తయ్య నోరు మూయించడానికి ఆ హాఫ్ పేమెంట్ ఆయింట్మెంట్లో ఉపయోగపడిందే. మొత్తం మనోజ్ మింగిన నలభై లక్షలు దొరికాయని తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ వాటాలు అడుగుతారు. అందుకే అది మా నాన్న పంపించిన డబ్బు అని చెప్పి అబద్ధం చెప్పాను. అప్పుడు ఇంకెవరికి వాటా అడిగే రైట్స్ ఉండవు కదా. అంటే సమస్యలన్నీ తీరిపోయినట్టు అంటావు అంతేనా అని చెప్పి విద్య అంటుంటే, అంతే కదా అని రోహిణి అంటుంది. తీరలేదు, ఇంకొకటి నీ కళ్ళ ఎదురుగానే ఉంది, అటు చూడు. సమస్య సాల్వ్ అయినా ఇది మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది అని చెప్పి విద్య అంటుంటే, హాయ్ కళ్యాణి అని చెప్పేసి అంటాడు దినేష్. అడుక్కునేవాడు వచ్చాడే అని చెప్పి విద్య అంటుంటే, అవును ఎంతో కొంత ఇవ్వు తీసుకుని వెళ్ళిపోతాను. ఇవ్వకపోతే కళ్యాణి వాళ్ళ అత్తారింటికి దారి తెలుసు అని చెప్పి అంటుంటే, ఇంక నువ్వు నన్ను వదిలిపెట్టవా? నీ పాపం పండే రోజు వస్తుంది. నువ్వేమన్నా పుణ్యం చేసుకున్నావా? ఆ రోజు పార్లర్కి వచ్చాను, అప్పుడే మీ ఆయన వచ్చాడు. కావాలంటే నేను బయట పెట్టచ్చు, కానీ జాలి వేసి వెళ్ళిపోయాను. జాలా? నీకు జాలి కూడా వేస్తుందా అని చెప్పి విద్య అడుగుతుంది. ఒక ఆడపిల్ల కష్టాన్ని దోచుకుంటున్నావు, నువ్వు జాలేసి వదిలేలేదురా. ఒక్కసారి మనోజ్ నిజం తెలిసిపోయిందంటే ఇంకా రోహిణి నీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి నువ్వు బయట పెట్టలేదు అని విద్య అంటుంది. అవును, నేను ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, చాలా ఖర్చు ఉంది, ఇరవై వేలు యాభై వేలు సరిపోదు. ఈ వయసులో నీకు మళ్ళీ పెళ్లి కావాల్సి వచ్చిందా? పెళ్ళయి కొడుకున్న కళ్యాణి మాత్రం మళ్ళీ పెళ్లి చేసుకోలేదా? దినేష్, ఇప్పుడు నేను పార్లర్ అమ్మి అందులోనే పనిచేస్తున్నాను, నా దగ్గర డబ్బులు లేవు. అది నాకెందుకు, నాకు కావాల్సింది డబ్బు. నువ్వు ఒక ఉమ్మని కుటుంబాన్ని మోసం చేయగలిగావు, నాకు డబ్బులు ఇవ్వడానికి ఒక లెక్క నీకు అని చెప్పేసి అంటుంటే, నిజంగా నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర ఎప్పుడు ఉండవు, కానీ ఇస్తావు, నాకు కావాలి. రేపటి వరకు టైం ఇస్తున్నాను, నాకు వన్ ల్యాక్ కావాలి, అరేంజ్ చేసుకుని ఫోన్ చేయి నాకు, ఓకేనా? వస్తా కళ్యాణి, బాయ్ అని చెప్పేసి దినేష్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఏంటి వాడిని చూస్తుంటే నాకే నడు రోడ్డు మీద చెప్పుతో కొట్టాలనిపిస్తుంది, నువ్వేం మాట్లాడవేంటి? నేను కంగారు పడితే వాడు రెండు లక్షలు అంటాడు, ఇప్పుడు నువ్వు లక్ష కోసం ఏం చేస్తావు? ఇంక రోహిణి ఇంటికి వచ్చి హాయ్ మనోజ్ అని చెప్పేసి మనోజ్కి హాయ్ చెప్తుంది. ఏం చేస్తున్నావు? ఫోన్ చూస్తున్నాను. ఫోన్లో ఏం చేస్తున్నావు?
ప్రపంచంలో డబ్బున్న మనుషుల గురించి చూస్తున్నాను. ఎందుకు? వాళ్ళు ఏ బిజినెస్ చేసి తెలుసుకో పైకొచ్చి తెలుసుకుంటే మనం కూడా అదే బిజినెస్ చేయొచ్చు కదా అని మనోజ్ అంటే, అలా ఎప్పుడు ఇంకొకరిని చూసి కాపీ కొట్టకూడదు మనోజ్, జస్ట్ ఇన్స్పైర్ అవ్వాలి. సొంతంగా ఆలోచించి అవగాహన తెచ్చుకొని ఏ బిజినెస్ అయినా చెయ్యాలి. అంత ఓపిక నాకు లేదు. అప్పుడు డబ్బుకి ఎక్కువ కాలం నీ దగ్గర ఉండే ఉండే ఇంట్రెస్ట్ ఉండదు అని రోహిణి అంటుంటే, ఇంట్రెస్ట్ అంటే గుర్తొచ్చింది, నా పార్క్ ఫ్రెండ్ ఉన్నాడా? అతను ఇంకా ఉన్నాడా? అంటే అంటే నీతో టచ్లో ఉన్నాడా అంటున్నాను. ఉన్నాడు. అతను డబ్బులు వడ్డీకి తిప్పితే చాలా డబ్బులు సంపాదించని చెప్పాడు. వద్దు మనోజ్, అది చాలా రిస్క్ అయిన బిజినెస్. ఇవ్వడం వరకు బాగానే ఉంటుంది, తిరిగి వసూలు చేసుకోవడమే చాలా కష్టం. నమ్మకమైన వాళ్ళకే ఇద్దాం రోహిణి. ఆ నమ్మకంతోనే నీ పార్క్ ఫ్రెండ్ నీతో డబ్బులు ఇచ్చాడు. ఏం చేసావు? తప్పించుకుని తిరిగావు. అంటే నా పరిస్థితి బాగాలేక ఇవ్వలేకపోయాను రోహిణి. మరి రేపు మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా ఇలా చెప్తే? నిజమే కదా రోహిణి, దినేష్కి డబ్బులు ఇవ్వాలి కదా, ఇదే మంచి అవకాశం అని చెప్పి మనసులో అనుకుంటుంది రోహిణి. మనోజ్, ఆలోచిస్తే నీ ఆలోచనే కరెక్ట్ అనిపిస్తుంది. నాకు లక్ష ఇవ్వవా? లక్ష రూపాయల రోహిణి? అవును. ఏ ఇవ్వవా? ఇస్తాను, కానీ ఇంత సడన్గా అంతెందుకు? బ్యాంక్లో ఫ్రెండ్స్కి అక్కడక్కడ చిన్న అప్పులు అప్పులున్నాయి, అవి కట్టేసి నేను రిలాక్స్ అయిపోతాను. అప్పు ఇవ్వద్దని నువ్వే అన్నావు మరి. అంటే సొంత వైఫ్ కూడా ఇవ్వవా? నాకేం అవసరం లేదే మనోజ్. ఏంటి కోపమా? నువ్వు నన్ను కూడా నమ్మట్లేదు కదా మనోజ్. నీ బిజినెస్ బాగుండాలని ఫస్ట్ కస్టమర్ నేనే వెంటనే వడ్డీ ఇద్దామనుకుంటే ఓవర్ చేస్తున్నావు. వడ్డీ ఇస్తావా? అవును, రెండు రూపాయలు వడ్డీ ఇస్తాను. వచ్చాయా చూడు. హే వచ్చాయి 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 రెండు వేలు. లక్ష పంపు మరి. ఇప్పుడే పంపిస్తాను. నువ్వు లక్కిల్చాం రోహిణి. ఒక్క నిమిషంలో రెండు వేలు సంపాదించాను, వావ్ మనోజ్ చాలా గ్రేట్ అని మనోజ్ మనోజ్ అనుకుంటూ ఉంటే, చూడు లక్ష పంపించాను రోహిణి అని చెప్పేసి అంటాడు. నువ్వు సూపర్ మనోజ్, నిలబడ్డ చోటే రెండు రెండు వేలు సంపాదించావు. అలా అని అడిగిన వాళ్ళందరికీ ఇవ్వకు, ముఖ్యంగా నీ పార్క్ ఫ్రెండ్కి. ఎవరికిచ్చినా నాకు చెప్పే ఇవ్వు. అలాగే అలాగే రోహిణి. ఒక్క నిమిషంలో రెండు వేలు, రెండు నిమిషాల్లో నాలుగు వేలు, మూడు నిమిషాల్లో ఆరు వేలు. అబ్బా అని అనుకుంటుంటే మనోజ్ మనోజ్ నీ సంపాదన స్టార్ట్ అయ్యింది అని రోహిణి అంటుంది. Thank you my first customer అని చెప్పేసి ఇంకా రోహిణిని హక్ చేసుకుంటాడు మనోజ్. ఇంకా బాలు తన ఫ్రెండ్స్ అందరు నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. మలేషియాలో జైల్లో ఉన్న నాన్న మనోజ్ గారికి డబ్బులు ఎలా పంపాడో అర్థం కావట్లేదు నాకు. ఎలా పంపించాడు అంటావురా రాజేష్? డబ్బున్నోళ్ళకి అవన్నీ చిన్న విషయాలురా, అయినా మీనా చెప్పినట్టు వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకరా నువ్వు అని చెప్పి రాజేష్ అంటే, అమ్మ పలుకు జగదాంబ పలుకు అని వస్తారు ఒక ఆహా ఆ మొఖం మహారాజులా వెలిగిపోతుంది, లక్ష్మీపల్లా ఒట్టు పడుతుంది.
నా మొహానికి అదొకటే తక్కువ. ఇదిగో పోయి టీ తాగు. నాకు డబ్బులు వద్దు స్వామి. ఆ పైవాడు నీకు మాట చెప్పమని నా పంపాడు. ఏది నీ చెయ్యి ఇటివ్వు, నేను ఇవన్నీ నమ్మను. నీ జీవితంలో జరగబోయేది చెప్తానమ్మా. జరగ జరగబోయేది ముందే తెలిస్తే మజా ఏముంటుంది? ఏదో చెప్తారంటున్నారు కదా ఇవ్వరా అని చెప్పి రాజేష్ తీసుకెళ్ళి బాలు చేయిస్తే ఇంకా చెయ్యి చూసి ఆహా దివ్యంగా ఉంది. నువ్వు ఎంత పెద్ద సమస్యలో పడినా నీ భార్య వల్ల ఇట్టే బయటపడిపోతావు. మీనా గురించి కరెక్ట్గా చెప్తున్నారని ఫ్రెండ్ అంటుంటే ఈ మాట మీనా వింటే నేల మీద నిలబడదు అని బాలు అంటాడు. నువ్వు అనుకున్నవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. కాకపోతే కాకపోతే ఏంటండి? కానీ నీకు నీ నోరే శత్రువు. ఇది మాత్రం కరెక్ట్గా చెప్పారండి. రే నోరుమూయరా. రే వాళ్ళు కాదమ్మా, నోరు మూసుకోవాల్సింది నువ్వు. నీ నోట్లో నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలి నీ నోటిని. ముఖ్యంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ మీద నిందలు పడే అవకాశం ఉంది. ఇప్పుడే దివ్యంగా ఉన్నారు కదండి, ఇంతలో నిందలు అంటున్నారు ఏంటండి అని రాజేష్ అంటుంటే, అరే ఇలా చెప్పి ఆ పూజ ఈ పూజ అని డబ్బులు వసూలు చేస్తారా అని బాలు అంటుంటే, ఇది నేను చెప్పిన మాట కాదు, అవి పైవాడే చెప్పిన మాట. ఈరోజు నువ్వేం చేసినా బాగా ఆలోచించి చెయ్యాలి. ఈరోజేంటి ప్రతిరోజు ఏదోటి గొడవ ఉంటూనే ఉంటుంది. ఇది నువ్వేంటి వీళ్ళు కూడా చెప్తారు. ఇదిగో డబ్బులు తీసుకో, వెళ్ళి టీ తాగు అని చెప్పేసి బాలు అంటాడు. అమ్మ పలుకు జగదాం పలుకు అని ఇంకా ఆయన అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు సంతోషం ఏంట్రా, ఆయన చెప్పినట్టు కొంచెం ఈరోజు టైం బాగాలేదేమోరా. అవును ఇవాళ ఒక్క ట్రిప్ కూడా లేదు. రే గొడవలు వచ్చే అవకాశం ఉందన్నారు కదరా, కొంచెం జాగ్రత్తగా ఉండరా. రే ఏంట్రా జాగ్రత్తగా ఉండేది, వచ్చే గొడవలు వెనక్కి వెళ్ళిపోతాయా ఇంటికి వెళ్ళి పడుకున్నా సరే? ఆ విషయంలో అయితే ముప్పావు వంతులు నా జీవితంలో మా ఇంట్లోనే అయ్యారా గొడవలు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి పడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? అప్పుడే ఇంకా బాలుకి ఫోన్ వస్తుంది. నమస్తే అన్న. ఏ బాలు బిజీగా ఉన్నావా అని ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు. పర్లేదు చెప్పన్నా. పర్లేదు మనం చోటికి వెళ్ళాలి వస్తావా అంటే, ఆ మీరు అడగాల అన్న, ఇప్పుడే బయలుదేరుతానన్నా అని చెప్పేసి అంటాడు బాలు. సరేనా ఉంటాను. రే అన్న రమ్మన్నాడు వెళ్ళొస్తాను ఓకేనా? రే ఇప్పుడే అతను గొడవ అన్నాడు, ఇప్పుడు ఇతను ఫోన్ చేశాడు. అసలే రాజకీయ నాయకులు, ఒకసారి ఆలోచించి చూడరా. రే అన్న చాలా మంచోడు, కొంతమంది గురించి ఆలోచించకూడదు, వస్తాను. రే బాలు చెప్పేది వినరా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్తున్నా ఇంక వినకుండా కారు తీసుకుని వెళ్ళిపోతాడు బాలు అయితే. ఇంకా మీనా వాళ్ళ అమ్మ పూలకొట్టు దగ్గర నుంచి దుగ్గుతూ ఉంటుంది. వచ్చే వారం మా ఇంట్లో వ్రతం ఉంది, పూల కోసం ఒక రోజు ముందు చెప్పి సరిపోదు కదండి అని ఒక ఆవిడ అంటుంటే, ఆ చాలండి అని చెప్పేసి అంటుంది. ఇంకా పక్క దుగ్గుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా సుమతి వచ్చి, అమ్మ ఇదిగో ఇందులో పెరుగన్నం ఉంది తిను, నీకు అసలుగా జ్వరంగా ఉంది, కొంచెం కూర్చో రెస్ట్ తీసుకో అని చెప్పేసి సుమతి ఎంత అంటున్నా వినకుండా, నాకు వద్దమ్మా తినమ్మా, జ్వరంతో ఉన్నావు కదా నీరసంగా ఉంది అని సుమతి అంటుంది. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు లేవే అని చెప్పేసి ఇంకా మీనా వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడే ఇంకా మీనా వస్తుంది. అమ్మ మీనా ఏంటమ్మా పూలు తెచ్చావా? అవునమ్మా నీకు ఒంట్లో బాగాలేదంట కదా సుమతి చెప్పింది. మీనాకెందుకు చెప్పావే?
చెప్పకూడదా ఏంటి? రాను రాను నువ్వు పరాయిదాన్ని చేసేస్తున్నావు నన్ను. అయ్యో అలా కదమ్మా, నీకు అక్కడ పనులు ఎక్కువ ఉంటాయి కదమ్మా, మళ్ళీ మా పనులు కూడా పెట్టుకుంటే మళ్ళీ మీ అత్తయ్య నేను తిట్టుకుంటుంది. ఆవిడ మాటలు పట్టించుకోకమ్మా, నీకేం అవసరం వచ్చినా నాకు చెప్పు. సరేనమ్మా. నువ్వు విశ్రాంతి తీసుకో, అసలే వయసు అయిపోతుంది నీకు. అవునవును ఒక డెబ్బై ఎనభై ఉంటాయి అని సుమతి అంటుంటే నాకంత వయసు ఏమి అయిపోలేదులే అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా ముగ్గురు నవ్వుకుంటుంటే అప్పుడే గుణ ఇంకా శివ వస్తారు. సరే గుణ నేను వీలు చూసుకుని వస్తానని మాట్లాడుకుంటే రే మీ అక్క వచ్చిందిరా ఇక్కడికి అని చెప్పేసి గుణ అంటే, సర్లే నువ్వు పట్టించుకోకు నువ్వు వెళ్ళు అని చెప్పేసి శివ అంటే, ఏయ్ గుణ నువ్వు ఆగు అని చెప్పి మీనా పరిగెత్తుకుంటూ గుణ దగ్గరికి వెళ్తుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, చదువుకునే పిల్లని ఎందుకు చెడగొడుతున్నావు? అక్క గుణాన్ని ఏమనకక్క, నువ్వు నోరు మూయిరా, కాలేజ్కి వెళ్లకుండా ఈడితో ఎందుకు తిరుగుతున్నావురా నువ్వు అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, అసలు వీడు కాలేజ్కే వెళ్తున్నాడా లేదో నాకు డౌట్ అమ్మా అని చెప్పి సుమతి అంటుంది. నీ వల్ల నీ బావ మన ఇంటికి మా రావడమే మానేశాడురా, ఇప్పుడిప్పుడు అంటే సర్దుకుంటుంది అనుకుంటుంటే మళ్ళీ ఏంట్రా ఇది, బావని ఇలా చూస్తే అసలు ఒప్పుకోడురా, చదువు కోసమని పంపిస్తే గాలి తిరుగు తిరుగుతున్నాడు, వాడిని ఏమనకండి అక్క, వాడు నా ఫ్రెండ్, నీ వయసు ఏంటి వాడి వయసు ఏంటి, నీకు వాడికి స్నేహం ఏంటి? అక్క గుణాన్ని ఏమనకక్క, స్నేహానికి వయసుకి సంబంధం ఏంటి, తంతన్రా శివ, ఎక్కువ మాట్లాడక అసలు నువ్వు అని మీనా అంటుంది. బాగా చదువుకుని ప్రయోజకుడు అవుతావు అనుకుని అమ్మ ఆశపడుతుంది, చూడు ఒంట్లో బాగోపోయినా వచ్చి పూలు అమ్ముతుంది. ఎవరి కోసం? నీకోసం. అమ్మా ఏమైందమ్మా అని శివ అడుగుతుంటే, నువ్వు ఇంట్లో ఉంటేనే కదా ఏమైందో తెలియడానికి అని సుమతి అంటుంది. డబ్బులు వడ్డీకి తిప్పుతూ వచ్చిన డబ్బుతో తాగి తిరిగేవాడితో నీకు స్నేహం ఏంట్రా, నిన్నే మనాలరా, తాగే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదక్కా, మరి బాలు బావ కూడా తాగుతారు కదా. రే బావేంట్రా బావా, ఎవరు నీకు బావా? శివకి బావ అయితే నాకు కూడా బావే కదక్కా, నేను శివని బాగానే చూసుకుంటున్నానక్క, మీ భర్త అనవసరంగా తాగి వీడి చేయి విరగొట్టాడు. రే అమ్మా చెప్పని అమ్మా, అది నిజమే కదా, అలా ఆలోచిస్తే నేనేం బాలు కంటే పెద్ద తాగుబోతునేం కాదు కదా రే అని చెప్పి గుణమి చేయలేపుతుంటే ఇంకా శివ ఆపేసి, ఇంకొక క్షణం కూడా ఇక్కడ నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి మీనా అంటుంది. సారీ గుణ, ఇక్కడి నుంచి వెళ్ళు గుణ, పర్లేదు శివ మనక్కే కదా, నువ్వేం ఫీల్ అవ్వకు, నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా గుణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇంకా బాలు ఎమ్మెల్యే దగ్గరికి వస్తాడు. బాలు తిను వేరే ఊరు నుంచి వచ్చాడు, నా ఫ్రెండ్, తనకి సెకండ్ హ్యాండ్లో కారు కొనాలంట, అందుకని చెప్పి నువ్వు అయితే బాగా సెలెక్ట్ చేస్తావని నిన్ను పిలిచాను అని చెప్పి ఎమ్మెల్యే అంటుంటే, ఆ సరే అన్న అని చెప్పి బాలు అంటాడు. ఇంకా అందరూ కలిసి మందు షాప్కి వెళ్తారు. రే నువ్వు కూడా బాలు నువ్వు కూడా వేసుకో మందు వేసుకో అని చెప్పేసి అంటే, లేదన్నా నేను తాగట్లేదన్నా అని చెప్పి బాలు అంటాడు. అవునా సరే నాకన్నా పోయి అని చెప్పేసి ఎమ్మెల్యే అంటే, సరే అన్నా అని చెప్పేసి ఇంకా బాలు మందు పోస్తాడు గ్లాస్లో. అక్కడే ఉన్న గుణ చూసి ఇంకా వీడియో తీసి వాళ్ళ ఆయన పెద్ద తాగుపోతే చూపించాలి లో లోకంలో అందరికీ అని చెప్పేసి ఇంకా వీడియో తీస్తాడు గుణ అయితే. అది ఫార్వర్డ్ చేయగానే ఇంకా ఊర్లో వాళ్ళందరూ చూస్తారు. చూడు మీ ఆయన ఎంత తాగుపోతావు, ఇప్పుడు నీ మనమే కాదు ఊరంతా దేశమంతా చూస్తుంది అని చెప్పేసి శివ అంటుంటే కుమిలిపోయి ఏడుస్తుంది ఇంకా మీనా అయితే. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.